నంద్యాల విజయ డెయిరీ చైర్మన్ మార్పు ఖాయమన్నారు టీడీపీ నేత భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి. ఇది చట్ట ప్రకారమే జరుగుతుందన్నారు. జగన్ సమయంలో వారంలో రోజుల్లోనే తమ తాతను చైర్మన్ పదవి నుంచి దించేశారని గుర్తు చేశారు. అయితే కూటమి ప్రభుత్వం అలా చేయబోతోందన్నారు. చట్ట ప్రకారం వెళ్లాలని సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ చెప్పారన్నారు.
ప్రైవేట్ బాడీ, దాంట్లో చాలా అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నాయి. గతంలో కూడా లేవనెత్తాము. కాకపోతే అది మ్యాక్స్ చట్టంలో ఉంది కాబట్టి దానికి తగ్గ రూల్స్ ని మేము ఫాలో అవ్వకుంటూ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ అంటే నేను వారంలో అయిపోకూడదు vijaya dairy, వారం కూడా పట్టేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లాంటి ప్రభుత్వం మా ప్రభుత్వం అవుతాయి. కానీ ఏదున్నా ఒక సిస్టము, ఒక రూల్స్, ఒక పద్ధతి పాటించే మనం ముందరికి వెళ్ళాలని చెప్పి మా నాయకులు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి ఇంత టైము పద్ధతి ప్రకారం వెళ్తున్నాం. మీరు గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని రోజులు దింపినారు? మా అబ్బాయి కదా ఉండింది, వారంలో దింపినారు. ఏ రూల్ పాటించలేదు. ఏ ఒక్క సిస్టమ్ ని బ్రేక్ చేసి ఆ రోజు vijaya dairy వాళ్ళు తీసుకున్నారు.